పదహారవ అధ్యాయం మీరు అభ్యంతర పడకుండవలెనని మీరు అభ్యంతర పడకుండవలెనని ఈ మాటలు మీతో చెప్పుచున్నాను వారు మిమ్మును సమాజ మందిరములలో నుండి వెలువెయ్యుదురు మిమ్మల్ని చంపు ప్రతి వాడు తాను దేవునికి సేవ చేయుచున్నానని అనుకును కాలము వచ్చుచున్నది వారు తండ్రిని నన్నును తెలుసుకొనలేదు గనుక ఇలాగూ చేయుదురు అవి జరుగు కాలము వచ్చినప్పుడు నేను వాటిని గూర్చి మీతో చెప్పి తినని మీరు జ్ఞాపకము చేసుకొను లాగున ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను నేను మీతో కూడా ఉంటిని గనుక మొదటనే వీటిని మీతో చెప్పలేదు ఇప్పుడు నన్ను పంపిన వాని వద్దకు వెళ్ళుచున్నాను నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావని మీలో ఎవడనో నన్ను అడుగుటలేదు ని నేను ఈ సంగతులు మీతో చెప్పినందున మీ హృదయము దుఃఖముతో నిండి ఉన్నది అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను నేను వెళ్ళిపోవటం వలన మీకు ప్రయోజనకరము నేను వెళ్ళనీడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు నేను వెళ్లి ఆయనను మీ యొద్దకు పంపుదును ఆయన వచ్చి పాపమును గూర్చి నీతిని గూర్చి తీర్పును గూర్చి లోకమును ఒప్పుకొనజేయును లోకులు నా ఎందు విశ్వాసం ఉంచలేదు గనుక పాపమును గూర్చి నేను తండ్రి వద్దకు వెళ్ళుట వలన మీరిక నన్ను చూడరు గను కనుక నీతిని గుర్చి లోకాధికారి తీర్పు పొంది గనుక తీర్పును గుర్చి ఒప్పుకొనజేయును నేను మీతో చెప్పవలసినవి ఇంకను అనేక సంగతులు కలవగాని ఇప్పుడు మీరు వాటిని సహింపలేరు అయితే ఆయన అనగా సత్య స్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించును ఆయన తనంతటా తానే ఏమియో బోధింపక వేటిని వినును వాటిని బోధించి సంభవింపబో సంగతులను మీకు తెలియజేయును నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియజేయును గనుక నన్ను మహిమపరచును తండ్రిని కలిగిన అవన్నీయు తండ్రికి కలిగినవన్నీయు తండ్రికి కలిగినవన్నీయు నావి అందుచేత ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియజేయునని నేను చెప్పి తిని కొంచెము కాలమైన తర్వాత మీరిక నన్ను చూడరు మరి కొంచెము కాలమునకు నన్ను చూచేదరని చెప్పాను కాబట్టి ఆయన శిష్యులతో కొందరు కొంచెము కాలమైన తర్వాత నన్ను చూడరు మరి కొంచెము కాలమునకు నన్ను చూచెదరు నేను తండ్రి యొక్కకు వెళ్ళుచున్నానని ఆయన మనతో చెప్పుచున్న మాట ఏమిటని ఒకనితో ఒక ఒకనితో ఒకరు చెప్పుకొనిరి కొంచెము కాలం అని ఆయన చెప్పుచున్నదేమిటి ఆయన చెప్పుచున్న సంగతి మనకు తెలియదని చెప్పుకొనిరి వారు తన్ను అడగగోరుచుంటిరని వారు తన్ను అడగగోరుచుండిరని ఏసు ఎరిగి వారితో ఇట్లనను కొంచెము కాలమైన తర్వాత మీరు నన్ను చూడరు మరి కొంచెము కాలం నాకు నన్ను చూచదరని నేను చెప్పిన మాటను గుర్చి మీరు ఒకరితో ఒకనితో ఒకడు ఆలోచించుకొనుచున్నారా మీరు ఏడ్చి ప్రలాపింతురు కానీ లోకము సంతోషించును మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము సంతోషమగరని మీతో నిత్యముగా చెప్పుచున్నాను స్త్రీ ప్రసవించుచున్నప్పుడు ఆమె గడియ వచ్చెను గనుక ఆమె వేదన పడును అయితే శిశువు పుట్టగానే లోకమందు నరుడొకడు పుట్టెనను సంతోషము చేత ఆమె ఆ వేదన మరి జ్ఞాపకము చేసి కొనదు మీరును ఇప్పుడు దుఃఖపడుచున్నారు కానీ మిమ్మును మరలా చూచదను అప్పుడు మీ హృదయము సంతోషించను మీ సంతోషమును ఎవడును మీ యొద్ద నుండి తీసివేయడు ఆ దినమున మీరు దేని గురించి నన్ను అడగరు మీరు తండ్రిని నా పేరట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిత్యముగా చెప్పుచున్నాను ఇది వరకు నా పేరట అడగలేదు మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి మీకు దొరుకును ఈ సంగతులు గోడార్థముగా మీతో చెప్పి అయితే నేనిక ఎన్నడూను గోడార్థముగా మీతో మాట్లాడక తండ్రిని గూర్చి మీకు స్పష్టంగా తెలియజెప్పు గడియవచ్చుచున్నది ఆ దినముందు మీరు నా పేరిట అడుగుదురు కానీ మీ విషయమై నేను తండ్రిని వేడుకొందునని మీతో చెప్పుట లేదు మీరు నన్ను ప్రేమించి నేను దేవుని యొద్ నుండి బయలుదేరి వచ్చి తిన నేను మీ తండ్రి తానే మిమ్మను ప్రేమించుచున్నాడు నేను తండ్రి యొద్ధ నుండి బయలుదేరి లోకమునకు వచ్చి ఉన్నాను మరియు లోకమును విడిచి తండ్రి వద్దకు వెళ్తున్నారని వారితో చెప్పాను ఆయన శిష్యులు ఇదిగో ఇప్పుడు నీవు గుడార్థముగా ఏమియు చెప్పగా స్పష్టముగా మాట్లాడుచున్నావు సమస్తము ఎరిగిన వాడవనియు ఎవడను నీకు ప్రశ్న వేయని అగత్యము లేదనియు ఇప్పుడు ఎరుగుదుము దేవుని యొద్ నుండి నీవు బయలుదేరి వచ్చి తీవని దీని వలన నమ్ముచున్నామని చెప్పగా ఏసు వారిని చూచి మీరిప్పుడు నమ్ముచున్నారా ఇదిగో మీలో ప్రతి వాడును ఎవని ఇంటికి వాడు చదిరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టు గడియవచ్చుచున్నది వచ్చే ఉన్నది అయితే తండ్రి నాతో ఉన్నాడు కనుక నేను ఒంటరిగా లేను నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను లోకములో మీకు శ్రమ కలుగును అయినను ధైర్యము తెచ్చుకొనుడి నేను లోకమును జయించి ఉన్నానెను